వైసీపీ వాళ్ళు రాలేదు, ఏ పార్టీలు రావట్లేదు.
janasena కూడా రాలేదు సార్. Pawan Kalyan
హోదా విషయం.
ఎందుకు వస్తారయ్యా, ఎందుకు వస్తారు? They want to claim their own this thing. Chandrababu Naidu ఏటపోతే Chandrababu Naidu credit వస్తుంది కాబట్టి వద్దు. అందులో వాళ్ళకు కూడా పెద్దగా ఇది సాధించి తీరాలనేటువంటి మనస్తత్వంలో లేరు, అందువల్ల రావటం లేదు. అదే పెద్ద దాన్ని మీరు అడగడము, మేము సమాధానం చెప్పడము అది వేస్ట్. మీరు ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళు ఏదో చిల్లి క్వశ్చన్ అడుగుతారు. ఏమా క్వశ్చన్ ఏమ్మా
సార్, ఓ బహిరంగ లేఖ రాశారు సార్ Pawan Kalyan మొక్కుబడి సమావేశాలకు ఏంటి అని, మేము రాలేమని.
రాస్తారు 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 రాస్తారు. అవన్నీ రాజకీయాల్లో ఒక భాగం. ఉంటారు రెడీగా, రాసే వాళ్ళు ఉంటారు, అడిగే వాళ్ళు ఉంటారు, చెప్పేవాళ్ళు ఉంటారు. కాబట్టి మీకు అన్నీ తెలుసు. మమ్మల్ని వచ్చినోడిని ఉన్న అమాయకుడు చేయాలనేటువంటి ఒక ప్రయత్నం చేస్తారు ఈ టీవీ వాళ్ళు, అంతే.
pawan కలిసిపోతున్నాడు మాలోనే అని చెప్పి మీ పార్టీ నేతలు బహిరంగంగా చెప్తున్నారు సార్.
రైట్. ఇప్పుడు మా పార్టీ నేతలు ఏం చెప్తారో నాకు తెలియదు, ఎవరెవరికి ఏమేమి ఇన్ఫర్మేషన్ నాకు తెలియదు. కానీ నేను ఇంతకుముందే చెప్పాను, అందరికంటే ముందు చెప్పాను, రాజకీయాల్లో ఎవడు పర్మనెంట్ ఎనిమీ కాదు, పర్మనెంట్ మిత్రుడు కాదు. అవసరాలు బట్టి అట్మాస్ఫియర్ని బట్టి మారుతూ ఉంటాయి ఈక్వేషన్స్. ఎలక్షన్ డేట్ ఎప్పుడో నాకు తెలియదు, నామినేషన్ డేట్ వరకు అన్నీ జరుగుతూ ఉంటాయి తమ్ముడు.
janasena కలుపుకుని వెళ్తారా సార్ ముందుకి?
అంటే కలిపే అవకాశం ఉందన్నమాట.
ఇప్పుడు ఎవరు కలిసినా ఆహ్వానించడం మా డ్యూటీ, మేము ఆహ్వానిస్తాం అంతే.
సార్ 11 సీఎం గారు delhi వెళ్తున్నారు, 10 మోడీ వస్తున్నారు రాష్ట్రానికి, మోడీ పర్యటన మీద.
వెరీ గుడ్, రావాల్సిందే కదా మోడీ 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 రావాల్సిందే, ముఖ్యమంత్రి గారు delhi చూడాల్సిందే. రైట్, దాంట్లో ఏం పెద్ద